Telangana Times న్యూస్కి స్వాగతం. హైదరాబాద్లో మందుబాబుల కోసం పోలీసులు కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై పగలు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించనున్నారు. ఇటీవల కొందరు స్కూలు బస్సు డ్రైవర్లు ఉదయమే మద్యం సేవించి వాహనాలు నడిపినట్లు గుర్తించి ఇరవై నాలుగు గంటలు తనిఖీలు చేయాలని నిర్ణయించారు. ప్రస్తుతం రాత్రి వేళల్లో వందల మందిని పోలీసులు పట్టుకుంటున్నారు. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. రాత్రి వేళల్లో మాత్రమే చేసే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను ఇక నుంచి పగటిపూట కూడా చేస్తామని నగర జాయింట్ కమిషనర్ జోయల్ డేవిస్ తెలిపారు. బుధవారం ఖైరతాబాద్లోని మింట్ కాంపౌండ్లో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ను ఆయన పరిశీలించారు. పగలైనా రాత్రైనా మద్యం తాగి వాహనాలు నడిపితే శిక్షలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఆ పాయింట్లు ఉన్న వాడికి రీజన్ అయితే సడన్గా డౌట్ వచ్చేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు చెక్ చేసినా కొంచెం ఆ ప్లేస్.